సత్యా, ఏ ఇంకా జరగండి, తెలవకుండా ఇంకా జరుగు. బ్యాక్ లైన్, ఫ్రంట్ లైన్, ముందుకు రా. లైన్ చూసుకోండి అందరూ. పర్ఫెక్ట్. సత్యా, ఏ రెడీ. సత్యా, రుమాట్, ఈగిల్ ఫామ్, ఫామ్ నైన్, చార్, చెయ్. సత్యా, రుమాట్, ఏమైంది ఐరా?
మాస్టర్ మరి కొంచెం లేట్ చేయాలా?
సత్యా, రుమాట్, క్యాష్ ఏ క్యాష్ అని ఇస్తా. పవర్ఫుల్గా చేయండి, యూట్యూబ్లో పెడతారు. యూట్యూబ్లో పెడతారట అన్న, మంచిగా చేయండి. అర్థమైందా? వన్ టూ అంట. ఓకే, రుమాట్, form nine, third one, two, three kick, four heel, five side kick, six front kick, seven sir, eight double punch, kick, heel, side kick, front kick, third, back back వేసుకో, లెగ్ బ్యాక్ వేసుకో, బ్లాక్ చేయి, బ్లాక్, డబల్ పంచ్, ఫినిష్. సత్యా, రుమాట్, సెలవులు వచ్చినాయి మొత్తం మర్చిపోయాను. ఖతం, tata, bye bye, good bye, Gaya. Sankranti సెలవులు వచ్చింది, మర్చిపోయింది కదా.
చూడండి, మందమర్రిలో మార్కెట్ పిల్లలకు కరాటే శిక్షణ ఇస్తున్న మన మాస్టరు. కొద్ది రోజులుగా నేను చూస్తున్నా, వీళ్ళందరికీ కరాటే నేర్పిస్తున్నాడు అన్న. ఎప్పటి నుంచో సరే అడుగుదాం, తీద్దాం, మన మందమర్రి పట్టణ ప్రజలకు కూడా అందరికీ తెలిసేటట్టు చేద్దామని నేను అనుకున్నా, కానీ అవకాశం రాలేదు. ఈరోజు వచ్చింది. మనము పూర్తి వివరాలు అన్నని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఒక కళ, ఆర్ట్, కరాటే ఒక ఆర్టు మళ్ళా అందరికీ నేర్పిస్తాడు అన్న. అన్న ఉద్దేశం ఏంటిదో పూర్తి వివరాలు మనం అడిగి తెలుసుకుందాం. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ కాసిపేట స్వామి, రెండోది మందమర్రి సినిమా. అడుగుదాందా.
అన్న నమస్తే.
నమస్తే సార్.
అన్న చెప్పండి, నేను చాలా రోజుల నుండి చూస్తున్నా, దాదాపు వన్ ఇయర్ అయిపోయింది అనుకుంటా అనుకుంటున్నా.
సార్ అవును
మీ ఉద్దేశము పిల్లలకు కరాటే నేర్పిస్తానా నేర్పిస్తున్నారు, దీని ముఖ్య ఉద్దేశం ఏంటిది మీరు చెప్పండి.
అవును సార్. సార్ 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 మాది
అందరికీ యూట్యూబ్ ద్వారా ప్రజలందరికీ తెలిసేటట్టు చెప్పండి.
ఓకే సార్, నా పేరు జట్టి కృష్ణ ఫ్రమ్ మందమర్రి. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల కిందట నేను ఐదో తరగతిలో ఉన్నప్పటి నుంచి International Shaolin Kung Fu Drunken Martial Arts Academy Kung Fu Do Federation of India grand master Kantesh sir, assistant grand master Harikrishna గారి వద్ద నేను కోచింగ్ తీసుకోవడం జరిగింది. నా స్టడీ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత కరెంట్ ఆఫీస్లో బిల్ కలెక్టర్గా పద్నాలుగు సంవత్సరాలు కాంట్రాక్ట్ బేస్లో చేశాను. అయితే నేర్చుకున్న విద్య ఎన్నటికైనా ఉపయోగపడుతుందన్న దానికి నిదర్శనంగా నా నేనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నేను అప్పుడు నేర్చుకున్న కళను ఇప్పుడు పిల్లలతో నేర్పించడం జరుగుతూ ఉంది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ప్రజెంట్ ఆరోగ్యమే మహాభాగ్యం. ఇప్పుడున్న మనము తింటున్న విషపూరిత తిండ్ల వల్ల ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి ఇప్పుడు. కాబట్టి మనము ఇప్పుడు ప్రతిరోజు కనీసం వ్యాయామం కానీ లేదా గ్రౌండ్కి వచ్చి అలా వాకింగ్ చేయడం కానీ చేయడం చాలా మంచిది. కాకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో పిల్లలకి ఈ యొక్క కరాటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆడపిల్లలకు ఆత్మరక్షణ లోపిస్తున్నటువంటి ఈ రోజులలో ఈ యొక్క కరాటే శిక్షణ పిల్లలకు ఎంతగానో తోడ్పడుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you
అన్న ఇంకొకటి, మీ మాస్టరు ఎవరు చెప్పండి?
sir. Kantesh sir, Harikrishna master, మా మాస్టర్ కంటేష్ గ్రాండ్ మాస్టర్.
అంటే ఇక మందమర్రిలో ఇప్పుడు సింగరేణిలో ఎస్ఎన్పిసి చేస్తాడు అతనా?
ఎస్, ఎస్ఎన్పిసిలో చేస్తాడు, సింగరేణి వర్కర్. మా మాస్టర్, మా grand master Kantesh sir from Hyderabad.
అయితే ఇంకొక విషయం చెప్పాలా అన్న, హరికృష్ణ నా క్లాస్మేట్.
ఓకే,
<laughs> సరే అన్న, ఇప్పుడు మీరు చేసే వర్క్
నేను ఎల్ఐసి ఏజెంట్గా చేస్తానండి. ప్లస్ దాంతోపాటుగా కరాటే క్లాసులు కండక్ట్ చేయడం జరుగుతుంది మార్నింగ్.
ఏ విధంగా మీరు ఈ కరాటే క్లాసెస్ ఇది నేర్చుకోవాలని పిల్లలకు నేర్పించాలని నాకు అసలు నీకు ఎందుకు అనిపించింది?
నేను ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో పిల్లలకి ఆత్మరక్షణ లోప లోపిస్తుంది కాబట్టి, ఆడపిల్లలకు బయట స్వేచ్ఛ లేదు, బయటికి వెళ్తే చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకు కరాటే నేర్పించడం వల్ల సెల్ఫ్ డిఫెన్స్ చాలా అవసరం. ప్లస్ ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి పిల్లలకు చాలా బాగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను చిన్నప్పుడు నేర్చుకున్న కళని మళ్ళీ ఇప్పుడు దీన్ని తెర మీద తీసుకొచ్చి పిల్లలకు నేర్పించడం జరుగుతుంది. Mandamarri Singareni high school ground evening six to seven and seven to eight, morning six to seven వరకు నేర్పడం జరుగుతూ ఉంది. ఇంకా రెండు ప్రైవేట్ స్కూళ్ళలో కూడా నేర్పించడం జరుగుతూ ఉంది. ఒకటి గవర్నమెంట్ స్కూల్లో కూడా నేర్పించడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు దాదాపు మీరు ఇక్కడ ఈ సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో ఎన్ని సంవత్సరాల నుండి మీరు చెప్తున్నారు, ఐడియా ఉందా?
నేను దగ్గర దగ్గర ఒక సంవత్సరం నర నుండి ఇక్కడ కరాటే క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంతకు ముందుకు మా మాస్టర్ చెప్పేవాడు.
ఓకే అన్న. అయితే ఇప్పుడు వచ్చే పిల్లలకు ఏ విధంగా మీ దగ్గర రావాలంటే ఏమన్నా ఫీజు వసూలు చేస్తానరా లేకపోతే ఉచితంగా ఇస్తానరా?
సార్ మా ఓకే సార్, అయితే Monthly fee five hundred rupees తక్కువ తీసుకోవడం జరుగుతూ ఉంది. బయట అయితే డోజో రూపకంగా థౌజండ్ రూపీస్ తీసుకుంటు తీసుకుంటున్నారు. బట్ నేను మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నా ఈచ్ వన్ మెంబర్కి. అయితే ప్రతిరోజు ఇక్కడ క్లాస్ ఉండడం జరుగుతుంది. ఒక ఫెస్టివల్ సందర్భంలో కానీ సండే రోజు హాలిడే తప్ప మిగతా అన్ని రోజులు నడిపిస్తాను. వేరే దగ్గర అలా ఉండదు సార్. వారానికి త్రీ క్లాసెస్, మంత్లీ వచ్చేసి ట్వెల్వ్ క్లాసెస్ మాత్రమే ఉంటాయి. కాకపోతే పిల్లలకి నేను ప్రతిరోజు క్లాసు తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఇంకొకటి, కరాటే నేర్చుకోవాలని మక్కువ ఉంటుంది, కానీ వాళ్ళ దగ్గర పేదరికంతో బాధపడతారు.
అవును సార్, అవును.
మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటిది? వాళ్ళు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు?
అలా అలాంటి వాళ్ళు నా దగ్గర ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్. అది వాళ్ళని కూడా నేను వాళ్ళు ఇంత ఇస్తే అంత తీసుకుంటున్నా. కొంతమంది అది ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నా కూడా నేను వాళ్ళతో ఈ ఈ పిల్లలతో పాటు వాళ్ళని కూడా అండర్టేక్ చేస్తున్నా. ఎందుకంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అన్ని రకాలుగా ఉంటారు కాబట్టి అన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళాలని నా యొక్క ఉద్దేశం.
Thank you brother, thank you.
Thank you sir.
విన్నారు కదా అన్న మాటలల్లా, చిన్నతనంలో నేర్చుకున్న ఈ కరాటే అందరికీ నేర్పించాలనే ఒక సదు సదు సదుద్దేశంతో సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో దాదాపు ఒక సంవత్సర కాలంగా పిల్లలకు నేర్పిస్తున్నాడు అన్న. మీ మందమర్రి మందన మందమర్రి పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వచ్చేసి వాళ్ళు కూడా ఈ కరాటే నేర్చుకుంటే చాలా మంచిది, నేర్చుకోండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా Mandamarri cinema YouTube channel follow అవ్వండి. ఇక ఉండాలనా మీ kasipeta swamy.